అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. ఇప్పుడు జర్నలిస్టుల గురించి కొన్ని మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో కూడా అసెంబ్లీలో గొట్టాలు అని చెప్పేసి, బట్టలు ఊడగొట్టి కొడతాము అని చెప్పేసి కొన్ని అసభ్య పదజాలం వాడిండు. యూట్యూబ్ జర్నలిస్టు, సోషల్ మీడియా జర్నలిస్టులు, లేకపోతే డిజిటల్ మీడియా జర్నలిస్టుల మీద నోరు వారేసుకున్నాడు. ఇప్పుడు కూడా అదే తరీకాలో అంత పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదే సోషల్ మీడియాను వాడుకొని అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్లా జర్నలిస్టుల గురించి, సోషల్ మీడియా గురించి మాట్లాడుతుర్రు అంటే నవ్వొస్తుంది. ఆనాడు అఆలు రానోళ్ళు, ఇల్లు రానోళ్ళు రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కొట్లాడినోళ్ళు ఆనాడు అఆలు రానోళ్ళు, ఇల్లు రానోళ్ళు, బూతులు మాట్లాడినోళ్ళు జర్నలిస్టులు అయినరు. ఇలా ప్రశ్నిస్తుర్రు కదా, ఆ ప్రశ్నిస్తుర్రు కాబట్టి అఆలు ఇల్లు రానోళ్ళు అని చెప్పేసి గుర్తొచ్చింది. అవు సారు, ఆనాడు మరి మీరు అధికారంలోకి రావడం కోసం కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించడం కోసం, లేకపోతే కేసీఆర్ ప్రభుత్వం మీద నిందాపనిందలు వేయడం కోసం పనిచేసిన వాళ్ళందరూ, మీరు పెంచి పోషించిన వాళ్ళందరూ, టీడీపీ పెంచి పోషించిన టీంతో పాటు మీరు పెంచి పోషించిన వాళ్ళందరూ అప్పుడు 300 ఉండే, మీరు అధికారంలోకి వచ్చే వరకు 1500 అయిందట ఆ టీము. మరి ఆ టీంలో పనిచేసిన వాళ్ళందరూ జర్నలిస్టులు అయిండ్రా? అయిండ్రు. ఎందుకు అయ్యిర్రంటే ఆయన అధికారం రావడం కోసం కొట్లాడిండ్రు కాబట్టి. ఇవాళ అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమైనాయి సారు, ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమైనాయి సారు అని ప్రశ్నించడం వలన ఇవాళ ఏమైంది కథ అని అంటే జర్నలిస్టులు కారు అనే కాడికి వచ్చింది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒకసారి మనం విన్న తర్వాత అసలు ముచ్చట్లకు పోదాం. ఎవరు జర్నలిస్టులు, ఎవరు జర్నలిస్టులు కాదు అనేది ఒకసారి వీళ్ళు మాట్లాడిన మాటలు వినుర్రి.
పత్రికా సమావేశాలకు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగాల ముందర కుర్చీలో కూర్చుంటాడు. ఇంతకుముందు నేను చూసినాను, ఒక 15 సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాగానే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండని, లేకపోతే ఏ టీవీ అయినా ఉండని, జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందర సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు, ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు నించొని నోట్ చేసుకునేది. ఒక బాధ్యత, ఒక గౌరవం, ఒక మర్యాద. వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్టుని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి 3 గంటల ముందే వచ్చి ముందర కుర్చీలో కూర్చుంటాడు, కాలు మీద కాలు వేసుకొని. వాడికి వచ్చిన సీనియర్ జర్నలిస్టు వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజంలో కలిపిండ్రు. వాళ్ళు సిన్సియర్గా ప్రజా సమస్యల్ని విశ్లేషించడానికి, పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, కుటుంబాలను కూడా పణంగా పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమై ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి, పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనుక ఇంత కఠోరమైన దీక్ష జర్నలిస్టులది ఉన్నది. సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చిన వానికి వాళ్ళ గురించి ఓనమాలు కూడా తెలియని పరిస్థితి. వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీసం మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈరోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందరి వరుసలు కూర్చుంటాం. కూర్చోవడం కూడా ధిక్కారంగా, మనమేదో లోకువైనట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళలో చూస్తుంటాడు. ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు, నన్ను చూసి తల ఉంచుకుంటలేవు. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని. కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
దేనికి ఏం కాపాడుకున్నావు రేవంత్ రెడ్డి సార్?
ఎట్లా
ఈ మాటలు మాట్లాడి నీ పరిస్థితిని నువ్వేం కాపాడుకున్నావు, నీ హోదాను నువ్వేం కాపాడుకున్నావు సార్? ప్రశ్నిస్తున్నారు ఎలా. ఎలా అంటే ఆనాడు ఎవరు పడితే వాళ్ళు మిమ్మల్ని లేపడానికి, ఎవరు పడితే వాళ్ళు మిమ్మల్ని అజ్జేయడానికి పనికొచ్చిర్రు. ఇలా ప్రశ్నిస్తున్నారు ప్రజా సమస్యల మీద. నిజంగా యూట్యూబ్ జర్నలిస్టులు అంటే పిచ్చిలేస్తుంది. సోషల్ మీడియా తాకిని తట్టుకోలేకపోతా ఉండ్రు రేవంత్ రెడ్డి. ఎస్, ఇది బరాబర్ వాస్తవం. ఎందుకు తట్టుకోలేకపోతున్నారంటే ఏం చేస్తలేరు కాబట్టి. ఏమన్నా చేస్తేనేమో తట్టుకుంటుండే, ప్రశ్నించిన వాటికి సమాధానం చెప్తుంటుండే. కాలు మీద కాలేసుకొని కూర్చునే వరకు సారు గారికి చిర్రు బుర్రు అని చెప్పేసి చెంపలు వాయించాలన్నంత కోపం వస్తుందట. వాళ్ళ కాళ్ళు వాళ్ళ ఇష్టం, కూర్చున్నారు కదా. సీనియర్లట జూనియర్లట. ఈడ నాకు కనబడ్డ ఫ్రస్ట్రేషన్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గౌరవం ఇస్తలేరు. మొన్న కదా వాళ్ళను కేసీఆర్ కేసీఆర్ అని పేరు తెలిసి వాళ్ళకి ఆయననే హింటించుకున్నాడు కదా, 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అన్నట్టు. ఇలా జర్నలిస్టులను తిట్టినట్టు చేసుకుంటే వాళ్ళకు కూడా హింటించుకున్నాడేమో, నాకు విలువిస్తలేరు, నన్ను పట్టించుకుంటలేరు అని చెప్పేసి. నేనైతే గదే అనుకుంటున్నా.
పత్రిక నడవడానికి మీకు అదనంగా సాయం చేయకపోయినా మిగతా పత్రికల కంటే ఈ సమెత్తు కూడా తక్కువ చేయండి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి మీకు మాటిస్తున్నాను. మా మంత్రి గారికి కూడా నేను సూచన చేస్తున్నా, మిగతా జనరంజకమైన కమర్షియల్ పత్రికలకు, సినిమాలకు, కానీ ఈరోజు అది ఏమీ లేదు. ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు, ఎక్కువగా తిట్లు వచ్చినోడు, ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అని ముసుగు తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము
అసహ్యకరమైన భాష ఎవరు ఎక్కువ అది చేసిండ్రు సార్? ఇప్పుడు ఏ సందర్భంలోనైనా మీరు బూతులు మాట్లాడకుండా ఉంటుండ్రా రేవంత్ రెడ్డి గారు? ప్రతి ఒక్క సభ ఏదైనా సందర్భం ఏదైనా చిన్నపిల్లలను ముంగట పెట్టుకొని కూడా మీరు బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరే కదా అలవాటు చేసింది. తప్పుడు భాష ఎవరు మాట్లాడినా విమర్శించాల్సిందే, తప్పుడు కూతలు ఎవరు కూసినా విమర్శించాల్సిందే. అది ముఖ్యమంత్రి అయినా సరే, ప్రధానమంత్రి అయినా సరే, ఇప్పుడు మాట్లాడుతున్న జర్నలిస్ట్ అయినా సరే, తప్పుడు భాషలు మాట్లాడితే ఎవరైనా విమర్శించాల్సిందే, ఖండించాల్సిందే. కానీ మీరేం చేస్తారు? మీరే చిల్లర భాష మాట్లాడతారు, మీరే బజారు భాష మాట్లాడతారు, మీరే అడ్డమైన భాష మాట్లాడుతూ ఉన్నారు. అనలేను నేను ఆ మాటలు ఇంకా, కానీ మొత్తం మీద మొత్తం ఒక పిచ్చి భాష మాట్లాడుతూ ఉన్నారు మీరు చెప్పాలంటే. రైట్, ఇక ఆవారగాళ్ళు, చదువు రానోళ్ళు, వీళ్ళు రానోళ్ళు తీయరి సార్. మీ 64 మంది ఎమ్మెల్యేల లిస్టు తీయండి, ఎంతమంది చదువుకున్నారు, వాళ్ళు చేసే దందాలేంది, వాళ్ళు చేసే నీచపు రాజకీయాలు ఏంది, మీ వెనక ఉన్నది ఏంది, మీరు నడిపిస్తున్నది ఏంది, తీరి లిస్టు. ఎవరెవరు ఎంత చదువుకున్నారు, ఏం కథ, ఎవరెవరికి అఆలు వస్తాయి, ఎవరెవరికి అఆలు రావు, ఓనమాలు వస్తాయి, ఓనమాలు రావు అని చెప్పేసి తీస్తారా లిస్టు? తీసి బయట పెట్టగలుగుతారా? మీరు తీసి మీరు బయట పెట్టినాక ఎదుటోళ్ళని అనుర్రి సారు, తర్వాత మీరు మాట్లాడుర్రి. ఆనాడు ఇంగ్లీష్ మాట్లాడత్తలేదు సార్ మీకు అని చెప్పేసి విమర్శిస్తే మీ వాళ్ళు అనరి భాషతో సంబంధం ఏంది, పరిపాలన చేసుడు రావాలి కానీ అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళు రానోళ్ళు జర్నలిస్టులను అంటే ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్నోళ్ళు జర్నలిస్టులు అవుతారు, కానీ వీళ్ళు వచ్చిన వాళ్ళ జర్నలిస్టులు అవుతారా? అంటే మరి ఆ పొద్దు నుంచి ఈ పొద్దు దాకా వీళ్ళు ఏం చదువుకున్నాడు అందెశ్రీ? అందెశ్రీ ఏం చదువుకున్నాడు అంటే పాట రాసిండు కదా, జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించినావు కదా, అందెశ్రీ ఏం చదువుకున్నాడు? ఏమన్నా చదువుకున్నాడా అందెశ్రీ? అంత గొప్ప పాట రాసిండు కదా. అంటే చదువుకు జర్నలిజానికి లింకు పెడతాన్నావు కదా, సరే అందుకు ఆ ఎగ్జాంపుల్ చెప్పుడు జరిగింది. కానీ మొత్తం మీద ఇప్పుడు అసలు జర్నలిస్ట్ లెవెలు, జర్నలిస్టులు కానో లెవెల్ అనేది నేను ఒకసారి మీకు చెప్తా. రైట్, ఇప్పుడు జర్నలిస్టులు రేవంత్ రెడ్డి గారి దృష్టిలో జర్నలిస్టులు అయిన వాళ్ళ లిస్టులు రాసుకుందాం. జర్నలిస్టులు అయిన వాళ్ళ లిస్టులు, వీళ్ళు జర్నలిస్టులు కానోళ్ళు, వీళ్ళు కాని వాళ్ళు, వీళ్ళు ఒక్కసారి ఇవన్నీ చదువుకుందాం మనం. జర్నలిస్టులు అయినోళ్ళ లిస్టు, జర్నలిస్టు కానోళ్ళ లిస్టు. అయితే దీనికంటే ముందుగాల ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ గారి పేడు సంస్థలు కొన్ని ఉన్నాయి కదా. మొన్న ఒక న్యూస్ ఛానల్ మీద దాడి జరిగింది, కొన్ని శాటిలైట్ ఛానళ్ళు కొందరు స్వీపర్గా, కొందరు డ్రైవర్గా, వాళ్ళ మూలాలు ఏం నుంచి పడ్డాయి, ఎక్కడి నుంచి తయారయ్యిండ్రు వాళ్ళు, జర్నలిస్టులు ఎట్లా అయ్యిండ్రు, వాళ్ళకి అర్హతలు ఉన్నాయా? ఇప్పుడు గొప్ప గొప్ప యాడ్లు ఇచ్చుకుంటా, గొప్ప గొప్పగా పైసలు ఇచ్చుకుంటా ప్రజాధనం అంతా ఆ పత్రికలకు తాకట్టు పెడతాన్నావు కదా సారు, వాళ్ళకు పత్రిక పెట్టి నడిపేంత అర్హత ఉన్నదా? లేకపోతే వాళ్లకు ఒక ఛానల్ పెట్టి నడిపేంత అర్హత ఉన్నదా? అంత చదువు వాళ్ళు చదువుకున్నారా? తీరి లిస్ట్ రైట్. ఇప్పుడు జర్నలిస్టులు అయినోళ్ళు రేవంత్ రెడ్డి సారు హైడ్రా పెట్టి పేదల ఇండ్లు కూలగొడితే సప్పట్లు కొట్టి వార్తలు రాసిన వాళ్ళు జర్నలిస్టులు అవుతారు. రేవంత్ రెడ్డి సార్ చిన్న కార్యక్రమం మొదలు పెట్టినా, లేకపోతే నీళ్ళు ఇవ్వకపోయినా, రైతులకు నీళ్ళు ఇయ్యకపోయినా వార్త రాయనోళ్ళు జర్నలిస్టులు అవుతారు. రైతుల ఆత్మహత్యల మీద ప్రశ్నించనోళ్ళు జర్నలిస్టులు అవుతారు. ఇచ్చిన 6 గ్యారంటీల గురించి ప్రశ్నించనోళ్ళు, 6 గ్యారంటీల గురించి మాట్లాడనోళ్ళు, ప్రశ్నించనోళ్ళు జర్నలిస్టులు అవుతారు. ఇంకా ముంగడికి పోతే 6 గ్యారంటీల కింద రైతు భరోసా నిధులు లేట్ చేసినా అడగకుండా వార్తలు రాయనోళ్ళు జర్నలిస్టులు అవుతారు. ఎంతో మంది నిరుద్యోగులకు ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాల గురించి ప్రశ్నించని వాళ్ళు జర్నలిస్టులు అవుతారు. ఇంకా పోతే రైతు అది ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు అవుతా ఉంటే గురుకుల ఫుడ్ పాయిజన్ల గురించి ప్రశ్నించని వాళ్ళు జర్నలిస్టులు అవుతారు. గురుకుల ఫుడ్ పాయిజన్ల వల్ల ఆ పిల్లల ప్రాణాలు పోతే ఆ పిల్లల ప్రాణాలు పోయిన వాటిని చూపించని వాళ్ళు జర్నలిస్టులు అవుతారు. ఇక వీళ్ళందరూ జర్నలిస్టులు అవుతారు రేవంత్ రెడ్డి సార్ దృష్టిలా. ఇక జర్నలిస్టులు కానోళ్ళు ఎవరైతే ఉంటారో వీటన్నిటికీ ఆపోజిట్. హైడ్రా వల్ల పేదల బతుకులు ఛిద్రం చేస్తాను, పేదల బతుకులు ఆగం చేస్తా ఉన్నావు అని చెప్పేసి ప్రశ్నించిన వాళ్ళు జర్నలిస్టులు గారు. ఏమాయ సారు రైతు భరోసా పైసలు ఇవ్వకపోతే 2 విడతలు ఎగ్గొడితివి, ప్రజలు ఆగమైతా ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రజలు గోసలెల్లదీస్తా ఉన్నారు అని ప్రశ్నించిన వాళ్ళు జర్నలిస్టులు గారు. వాళ్ళకి వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళ ఆవారగాళ్ళే అవుతారు, వాళ్ళకి వాళ్ళు రానోళ్ళే అవుతారు. వీళ్ళు ప్రశ్నించనోళ్ళు వాళ్ళకి వాళ్ళు కాదు, కనీసము ఏమంటారు కదా పెద్ద బాల శిక్ష కూడా చదువుకోనోళ్ళు ఉన్నా కూడా వాళ్ళు జర్నలిస్టులు అవుతారు. ఈ ప్రశ్నించేటోళ్ళలా ఎంఏలు పీజీలు చేసేటోళ్ళు కూడా చదువుకోనోళ్ళు అవుతారు, లేకపోతే జర్నలిస్టులు కారు వాళ్ళు. రైతు భరోసా గురించి ప్రశ్నించిన వాళ్ళు జర్నలిస్టులు గారు. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం 1,00,000 రూపాయలు ఇస్తామనన్నావు సారు ఏమాయని చెప్పేసి ప్రశ్నించిన వాళ్ళు జర్నలిస్టులు గారు. రైతుల ఆత్మహత్యలు కళ్ళ గట్టినట్టు చూసి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టిన వాళ్ళు జర్నలిస్టులు గారు. ప్రజాక్షేత్రంలో గల్లాబట్టి నిలదీసేలాగా ప్రజలలో చైతన్యం తీసుకొస్తున్న వాళ్ళు జర్నలిస్టులు గారు. ముందు వరుసలో కూర్చొని ఏదన్నా కోపం వచ్చే క్వశ్చన్ ఆయనకి ఎవరు సలహాలు ఇవ్వద్దు, లేకపోతే ఆయనకు ఎవరు సూచనలు చెయ్యొద్దు.
వాళ్ళు జర్నలిస్టులు గారు, వాళ్ళు సూచనలు చేసిన సలహాలు ఇచ్చిన వాళ్ళు జర్నలిస్టులు గారు. కాలే క్వశ్చన్లు ఏవి కాలే క్వశ్చన్లు? ఏమాయ సారు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటిరి, ఇలా ఉద్యోగాలు ఇయ్యకపోతిరి అని చెప్పేసి ప్రశ్నించిన వాళ్ళు జర్నలిస్టులు గారు. ఇక గిదే సింపుల్. సోషల్ మీడియాను పెంచి పోషించి అలవిగాని హామీలు ఇచ్చి ఆ హామీలను ప్రజలలో తెప్పించి పేకు ప్రచారం చేసి సోషల్ మీడియాలో వైరల్ చేపించి ఇలా అధికారంలోకి వచ్చి కూర్చొని గాలి మాటలను వైరల్ చేపించి అధికారంలోకి వచ్చి కూర్చొని ఇవాళ మీరు ఏం చేస్తా ఉన్నారంటే ప్రశ్నిస్తున్న వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేస్తామని చెప్పారు. ఏమాయ సారు ప్రజలు అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు, మీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి ప్రశ్నించిన వాళ్ళు జర్నలిస్టులు కారు. అట్లా అంతే. ఏబిఎన్ వాళ్ళు జర్నలిస్టులు అవుతారు, లేకపోతే ఇంకా సంస్థల పేర్లు ఎందుకు కానీ మొత్తం మీద జోకుడు వార్తలు ఏవైతే ఉంటాయో చిన్నదానికి గోరంత దానికి కొండంత రాసి పొగుడుకుంట చేసే ఛానళ్ళు ఎవరైతే ఉంటారో, పత్రికలలో ఎవరైతే ఉంటారో వాళ్ళు జర్నలిస్టులు అవుతారు. సోషల్ మీడియాను తట్టుకోలేకపోతా ఉండరు. మెయిన్ స్ట్రీమ్ మీడియాల కంటే యూట్యూబ్ డిజిటల్ మీడియాలే ఎక్కువ ప్రశ్నిస్తూ ఉన్నాయి రేవంత్ రెడ్డిని, ప్రజాక్షేత్రంలో నిలదీస్తూ ఉన్నాయి, కడిగి పారేస్తూ ఉన్నాయి. అందుకనే భయం పుట్టుకుంది, దడబుచ్చుకున్నది. మరి ఏంటి మీరు అర్హతలు? ఇప్పుడు ఏదైనా ప్రెస్ మీట్ పెడతామని అనుకున్నారు కదా, ఆ ప్రెస్ మీట్కు లేకపోతే ఏదైనా పత్రిక అది సమావేశం పెట్టుకుంటే ఇట్లా వచ్చి కూర్చుంటారు అని అన్నారు కదా మీరే. మరి ఎవరు రావాలో లిస్ట్ ఇయ్యండ్రి, వాళ్ళే వచ్చి కూర్చుంటారు, ఇంకా వేరేటోళ్ళు రారు. ఇట్లనా సారు మనదైతే సోమవారం, మనదైతే మంగళవారం, గింత అధ్వానమా సార్ అని చెప్పేసి నిలదీస్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని.